నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
ఇక ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా, ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా, మన కళ్ళ ఉన్నారయ్యా ఓ నాదా. పెద్ద కొడుకు అప్పిరెడ్డి ఓ నాదా, రెండో కొడుకు రేణురెడ్డి ఓ నాదా, మూడవ కొడుకు ముత్తిరెడ్డి ఓ నాదా, నాలుగవ కొడుకు నాగిరెడ్డి, ఐదవ కొడుకు ఆదిరెడ్డి, ఆరవ కొడుకు అనంతరెడ్డి, అందరికంటే చిన్నోడు కరుణాకర్ రెడ్డి ఉన్నాడయ్యా. ఇక ఏడుగురు కొడుకుల తోడా ఓ నాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓ నాదా, ఎంత సంబూరమైన మనకుండునా, ఎంత సంతోషమైన మనకుండునా. నా ఓ నాదా, నా ప్రాణనాదా ఓ నాదా, నాదో ఓ నాదా, కల్లా కలియుగం అందే ఓ నాదా, కలియుగ ద్వాపారం అందే ఓ నాదా, లోకం మీద నాదా లంగైన దొంగైన ఒక కొడుకు ఉండాలనన్నారయ్యా, ఎట్టిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలనన్నారయ్యా. లంగో దొంగ ఒక్క కొడుకు ఉన్నట్ట ఏదుంటే ఆ కొడుకు ఎంత దూరాన ఉన్నా గాని తల్లిదండ్రి మరణమైపోయిన వార్తగా కొడుకుకు తెలిసేదుంటే ఆ కొడుకు ఏగిరంగ ఎల్లి వచ్చి ధర్మంగా దానం వేసుకుంటాడట. నాదగాలాంటి కొడుకులు మనకున్నారయ్యా. రేపు రేపటి కాల్లా మనం విధి విధి పెద్ద మనుషులమయ్యి మనము మంచాల పడ్డనాడు మన కొడుకులు తాగుబోతులైన తిరుగుబోతులైన లంగైన దొంగైన పొద్దు పొద్దెల్ల నాలుగు వాడలు తిరిగి పొద్దు కేయాళ్లకు మనము మంచముల వద్ద కాడి గురికచ్చి మన కొడుకులు అమ్మా అవ్వ బుక్కెడంత బువ్వ తిన్నదా అంటే నాదా, అమ్మా నాయన బుక్కాడంత బువ్వ తిన్నడా అంటే మనకు తినకున్నగాని నాదా ఓ నాదా, తిన్నంత తీరవునే ఓ నాదా, గట్ల అడిగేడి కొడుకులున్నరే ఓ నాదా, మన కర్మ తక్కువ అయి ఓ నాదా, మన కాలం వేసిన నాడే ఓ నాదా, మన పేడల ముందట గిబాండువ చేత పట్టుకొని ముందు నడిసేటోడు కొడుకన్నరయ్యా. మన తల బుర్రే ఉల్ల తల కొరివి పెట్టినోడు కొడుకన్నరే. నాదా
బామా
10వ రోజు నాడు మన పేరు మీద తల నీలాలు తీయించుకునేటోడు కొడుకన్నరయ్యా. 11వ రోజు నాడు మన పేరు మీద ఈ విధంగా ఘనంగా పండుగ చేసుకునేటోడు కన్న కొడుకన్నరయ్యా. నాదా కొడుకుల గణాల కోరికలు తీరాల, బిడ్డల గణాల బొమ్మలు తీరాలన్నారయ్యా. సుతులు పుట్టేది ఎందుకొరకంటే ముందు గతులు వేసే తందుకన్నారయ్యా. పున్నామనరకము నుంచి తప్పించు వాడే పుత్రుడన్నారయ్యా. అయ్య మన కొడుకుల తోడా, మన కొడుకుల తోడా ఒక్క బిడ్డ నాదా మనకుంటే నాదా, ఒక్క బిడ్డ మనకుంటే నాదా. అయ్యక్క బిడ్డను పెంచి పెద్ద చేసి ఏడుళ్ళ సాటుకు బిడ్డనిచ్చిన నాడు మనం విని విని పెద్ద మనుషులమై మనము మంచాల పడితే గా మంచముల పడ్డ వార్తగా బిడ్డలకు తెలిసేదుంటే నాదా, గా బిడ్డలు చేసుకున్న భర్తని బడి పెట్టుకొని భూములు తవ్వుకొని జాగలు తవ్వుకొని మనము మంచముల పడ్డ కాడి కురికచ్చి మన తల పుర్రె ఉల్ల కూర్చోని అవ్వా అవ్వ నీ ప్రాణం ఎట్ల ఉన్నదే ఓరి నాయనా, నీకు ఏమనిపిస్తుందిరా నాన్న?
అని అడిగేటి బిడ్డ, అడిగేటి బిడ్డ మనకు లేకపాయే. నాలుగొద్దుల దాకా మనింటి కాడ ఉండి మనకు కుండెడన్ని నీళ్లు కాగబెట్టి మనకు తలంటాలు పోసి మనకు బట్టలు కట్టించి పల్లెము లోపలన్నీ వేసుకొచ్చి అవ్వా నువ్వు బుక్కెడంత పువ్వ తినవే, ఒరి నాయనా నీకు ఆకలంత అవుతుందో బాపు, నువ్వు బుక్కెడంత పువ్వ తినువాని ఇట్లా అన్నం పెట్టేడి బిడ్డలు ఓనాదా, ఒక్క బిడ్డన్న లేకపాయే ఓనాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓనాదా, మనము కాళ్ళు ముందటి కాయినాదా, మనము చేతులనక కాయి మనము మంచాల పడి మన ప్రాణం వెళ్ళిపోతే గా బిడ్డ ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోనా, ఏ చేర్లల్లా, ఏ సెలకల్లా ఉన్నా, సేననక సెలకనక తలుపనక తాళమనక చేతుల 10 రూపాయలు లేకున్న పక్కింటికి పోయి అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, మా అవ్వ చచ్చిపోయిందాట, మా నాన్న చచ్చిపోయిందాట నవ్వా, అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, నాకు 50 రూపాయల అప్పు ఇస్తే మా అవ్వగారింటికి పోయి గిట్ల మా అవ్వగారి బలగాన్ని చూసుకొని అవ్వయ్యను దానం చేసుకొని మళ్ళా నేను తిరిగి వచ్చినాక అవ్వ కొయ్యబోయి మొయ్యబోయి కూలి కైకిలి వేసి ఈపుకు ఈపెడు రాళ్ళు కట్టుకొని రొట్టికి రోకలి కట్టుకొని అవ్వ ఏడిళ్ళ బుచ్చమెత్తిని అప్పునికు ఎల్లగడతనాని ఇక ఏడు వాడాలల్లో ఏడు వాడాలల్లా ఎడుతుకుంటా బిడ్డో బిడ్డలెల్లి వచ్చి ఏడబోతివే అవ్వా, ఏడబోతివే నాన్న, గుల్లెడు వేగుల్లా మమ్మల్ని కన్నరే అవ్వా, అని కాకుల పాలో మమ్మల్ని చేసినారా, తల్లిగారి తొవ్వా బంధు పెట్టినారా, నీవు అంట బిడ్డలయ్యా ఓ నాదా, వర్రా తాగిన గాని ఓ నాదా, సచ్చిన మన దేవులయ్యా ఓ నాదా, స్వర్గమల్ల ముట్టునయ్యా ఓ నాదా, మనకు బాకి లేకపాయే ఓ నాదా. అందుకొరకే అంటారు నాదా, ఆడబిడ్డ లేని సావుదావరాదు, హర్తివాడు లేని సేత ఏరాదు నాదా, సొన్నాయి లేని పెళ్లి అయ్యరాదు, శృతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎల్లబోయచ్చ గాని భార్య భర్తలిద్దరికి శృతికరమని సంసారం ఎల్లబోయ్య రాదన్నవనాలా. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా, నీ నోట సెలవులు పెట్టే ఓ నాదా, మనం ఏడికన్నా వెళ్ళిపోయి ఓ నాదా, ఏడుగురు కొడుకులతోడా ఓ నాదా, ఒక్క బిడ్డ పొలమయ్యా ఓ నాదా, పొలమన్న తెచ్చుకుందాం ఓ నాదా, నువ్వు కాదని లేదా అని అంటే ఓ నాదా, అయ్యా నీ కాళ్ళ కాడనయ్యా ఓ నాదా, నేను ప్రాణంబు తీసుకుంటా ఓ నాదా.
బామా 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 సత్యమ్మ బామా, నువ్వు ఎంత మాటలంటే బామా, ఓ బామా సత్యమ్మ నీవా. అయ్యయ్యో బామ్మ, మన కొడుకులు అడుగులు కొడుకులు అని కొంత బాధపడ్డాం. మన గర్భసాన ఏడుగురు కొడుకులు పుట్టిల్లమ్మ. మన పెద్ద కొడుకు పెళ్లి చేసినాము, మన కోడలు వచ్చింది, కోడలు వచ్చినాక బిడ్డ సంతానం కావాలంటే బామా. అయ్యో కాదు అంటే నీ మనసు బాధపడదమ్మా. అమ్మ మనకి ఏం తక్కువన్నదే, ఎండికి ఎత్తైన వల్లం, బంగారాన్ని బలమైన వల్లం. ఇప్పుడేం మూడలు యొక్క నాగబండి కట్టుకొని అవి ఇళ్ళల్లో ఉన్నదనమే బల్లల్లో పోసుకొని
పోసుకొని
దేవతల పూజకి వెళ్ళి పోదామే బామా.
రాజ్యాన రాజు గనుక నీవి తీరు తిరుమలగిరి తిరుమల్ల కోట సత్యశ్యామలగిరి జగన్నాథపురం ఏలే రాజ్యాన రాజు కులాన కాపు వెంకటరెడ్డి. 7 వై బండ్లు, 7 కారి బండ్లు, 7 నాగ బండ్లు, 7 ముళ్ళు 21 దేవ బండ్లు కట్టానమ్మా.
ఏనమ్మా
ఇళ్ళల్లో ఉన్న ధనమంతా తీసుకున్నారు, బండ్లల్లో పోసుకున్నారు. ఆ ఇంట్లో ఇరుసులు, ఇళ్ళన్నీ ఇరుసులు, ఇనుపై గొలుసులు సాగుతున్నాయి బండ్లు శాబంతులు అనమ్మా. భార్య భర్తలు బండ్లకి ఇల్లు వందనమ్మా మాయమ్మో.
దేవాన దేవతల పూజలకు బయలుదేరవచ్చనమ్మా. రారా శ్రీ వెంకటేశ రార భువనేశ గౌరీ రారా శ్రీ వెంకటేశ చలో రారా శ్రీ వెంకటేశ రార భువనేశ గౌరీ రారా శ్రీ వెంకటేశ చలో భార్య భర్తలైన బయలుదేరులు మహాదేవ భార్య భర్తలైన ఊరంటూ వాసినారా ఉల్లి తోటలు రారయ్యా ఊరంటూ వాసినారా మాలంటూ వాసినారా మల్లె తోటలు రారయ్యా మాలంటూ వాసినారా బండి గడితే నడవనెట్లు ఉండి ఎందుకు రారయ్యా బండి గడితే నడవనెట్లు అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్టని తెలుసలో తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని అత్తమామ సేవ అయ్యని కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవ అయ్యని కనుసైరా తెలుసుకొని భార్య ఎందుకు రారయ్యా కనుసైరా తెలుసుకొని మనతో మర్మమిచ్చి మాటలాడని సోపతెందుకు రారయ్యా మర్మమిచ్చి మాటలాడని చల్చలో మనసులేని వానికైనా ప్రేమలెందుకు రారయ్యా మనసులేని వానికైనా. భార్య భర్తలు బయలుదేరి తిరుపతి శ్రీరంగము నంది మానంది కాశీ కాళాద్రి యమునవాడ పండలాపురి అయోధ్య రామటెక్కి కేదారినాథ్ బద్రీనాథ్ కాళేశ్వరం కాటారు మేడారం తిరుగుతున్నారయ్యా. చల్చలో ఎందునాయే దేవుడైనా వాడే అమ్మ ఎందునాయే దేవుడైనా ఉన్నదన్నా దేవుడైనా ఉన్నదాని రాదు చెప్పాయనమ్మా. లేదన్నా దేవుడు వాళ్ళకు లేదని చెబుతలేరు. భార్య భర్తలు ఇద్దరు కనుక ఏమి తిరుగుతారు తిరలోకము నడిచిపోతాను నాగలోకమమ్మా.
ఎన్ని గుళ్ళు కట్టిస్తే వచ్చే, ఎన్ని గోపురాలు కట్టిస్తే వచ్చే, కళ లోపల ఏ దేవుడు కనబడతలేడు, వాళ్ళ కళ చెప్పుతలేడు. మధ్య లోపల ఏ దేవుడు కనబడి వాళ్ళకు మతి చెప్పకపాయే.
భయమ్మా.
తిరిగి తిరిగి భార్య భర్తలు దేవి దేవుడు వశకాంతులైతున్నారమ్మా.
మరి రాజు వెంకటరెడ్డి, అమ్మవారు సత్యమ్మ, మరి భార్య భర్తలు బయలుదేరి తిరుపతి, శ్రీరంగం, కాశీ, రామేశ్వరం ఓన విమానం తిరుగుతాను. మరి మునుగని గుండం లేకపోయా, మొక్కం దేవుడు లేకపోయానమ్మ. మరి ఏ గుండలము ఏ దేవుని గుండె పూజించినా ఏ భగవంతుడు వచ్చి బిడ్డ సంతానం చెప్పాయే. మరి పట్టుకు ధనమని పుచ్చగలకు వచ్చగలకు అనేది మరి దాని మరి చెప్తా అంటే పట్టుకుపోయిన ధనం ఓడిచి బాయనే. ధనం ఓడిచినాడు వెంకటరెడ్డి ఒక మాట అన్నాడు, అయ్యో బామ సత్యమ్మ, ఇంత దూరం వెళ్ళి వచ్చి కింద గుళ్ళలో పూజ చేసినాం, ఏ దేవుడు మన బిడ్డ సంతానం ఇవ్వలేదే, మన గర్భసాన బిడ్డ పుట్టబోదే బామ, మన కోటి బిడ్డ లేని వాళ్ళు ఎంతమంది లేరమ్మా.
చల్ రమేషు ఇడుర్రా
బామయ్య మన బిడ్డ లేకుండా మంచిదే, బామ నువ్వు బాధపడకే, మనకి 7 కొడుకులు ఉన్నారు, మరి పెద్ద కొడుకు పెళ్లి చేసినాం, మరి కోడలు నీడ వచ్చింది, కోడల్ని బిడ్డ అనుకుందామే బామ.
నాదన ప్రాణ వల్లభ ఓ నాదా, ఎందుకొరకు బాధపడుతున్నావు బామ? పెద్ద కొడుకు అప్పిరెడ్డికి కళ్యాణం వేసిన కోడలు నీదమ్మ వచ్చింది, గా కోడల్ని బిడ్డనుకుందాము బామ అని ఒక్క మాట అన్నవయ్యా. కోటి వరాలు సంపాదించిచ్చినా కోడల్ని బిడ్డ కాదు నాదా. అధిక వరహాలు ముల్లగట్టి సాగదోలినాళ్ళు నోడు ఏనాటికి కొడుకు కాడయ్యా. గా పరాయి పిల్లలు మన పిల్లలట్టయితే రేవోనా. పరాయి పిల్లలకు గాజులు పెట్టితే పైకము సేటు, బొమ్మలు సేటు, తీయా పెట్ట తీపుల సేటు, అన్నోటి పోతే అప్పుల సేటు, అప్పులోడి ఇంటికి వచ్చినాడు నొప్పుల సేటు అన్నారయ్యా.
ఏదన్నారయ్యా
ఆ సాకులలో వచ్చిన సున్నం గోడకే సేటు అన్నరే నాదో ఓ నాదా.
నా.
పాలైన పోలైన తన సేళ్ళ వండాలి, తన గుమ్మి నిండాలే, ఎడ్డోడ గుడ్డిలో తన గర్భాన పుట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే బాబా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.